మిస్టర్ దానం నాగేందర్ సాబ్ బిచ్చగానివి నువ్వు అది మేమన్నే మీ ముఖ్యమంత్రి నువ్వు బిచ్చగానివి దివాన్షా బార్ దగ్గర బీడీలు అమ్ముకుంటున్నావు అని అన్నది మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బిచ్చగానవి అనేది నువ్వు మేం కాదు కదా పూటకో పార్టీ పూటకో మాట ఉండటం నువ్వు కదా కాంగ్రెస్ పార్టీలు ఉన్నావు దాని తర్వాత తెలుగుదేశం పార్టీ వేయవు దాని తర్వాత మళ్ళా కాంగ్రెస్ పార్టీకి వచ్చినావు మళ్ళా తర్వాత మళ్ళా బీఆర్ఎస్ పార్టీకి వచ్చినావు మళ్ళా కాంగ్రెస్ పార్టీ పోయినావు యు ఆర్ నేమ్డ్ యాజ్ అ చీటర్ ఆఫ్ హైదరాబాద్ నీకంటే పెద్ద చీటర్ ఈ ప్రపంచంలోనే లేడు ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతూ ఉన్నావు మొన్న ఈ పార్టీలో చీట్ చేసి పోయి కాంగ్రెస్ పార్టీ నుంచి సికింద్రాబాద్ పార్లమెంట్గా చేస్తే ప్రజలు నీకు బుద్ధి చెప్పిర్రు రేపు నువ్వు ఎమ్మెల్యేగా కాదు మాజీ ఎమ్మెల్యేగా శాశ్వతంగా మిగిలిపోతావు గ్యారెంటీ నాగేందర్ రాసి పెట్టుకో అని చెప్పి చెప్తా ఉన్నాను ఎక్కడియం శ్రీహరి అరి మాట్లాడి రెండో బెంచ్ ఉన్నదట మూడో బెంచ్ ఉంటుందట అరే మీకు సిగ్గులు శరాలు లేవా నేను అడుగుతున్నా పాటిల్ మారిన లేవా మీకు సిగ్గు శరము లజ్జ మానం మిజ్జత్ లేనోళ్ళ మీరు మీరు మొగోళ్లే కదా పెద్ద పిగుడుగాలే కదా మీరంతా మరి మీరు మీకు దమ్ముంటే రాజీనామా చేసి ఎలక్షన్ రా ప్రజలు జవాబు చెప్తారు కదా కడియం శ్రీహరి గారు పచ్చి మోసగాడు ఏదో నేను పెద్ద క్యారెక్టర్ మనిషిని నాకు బాగా క్యారెక్టర్ ఉందని చెప్పుకొని బిల్డప్ ఇస్తాడు అయినంత పెద్ద చీటర్ని ఈ ప్రపంచంలో నేను చూడలేదు ఎందుకంటే పార్లమెంట్ క్యాండిడేట్గా మేము డిక్లేర్ చేసినప్పుడు పొద్దున వస్తాడు కేసీఆర్ గారి దగ్గర బ్యాగులు తీసుకొని పోతారు సాయంత్రం పోతాడు పోయి కడవ కప్పుకుంటాడు కాంగ్రెస్ పార్టీ ఇదా అని క్యారెక్టర్ ఆర్ అ చీటర్ యువర్ క్యారెక్టర్ లెస్ ఫెలో నీకు క్యారెక్టరే లేదు ఇంకా నువ్వు ఏదో పెద్ద నీతులు మాట్లాడాల్సిన అవసరం ఏం లేదు